అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటో గుడ్డు కారం అండి. చాలా బాగుంటుంది. దానికి మనం ఏమేమి చేస్తానో చూపిస్తాను. రెండు టమాటోస్ తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఎనిమిది తీసుకున్నానండి. ఆనియన్స్ వచ్చేసి ఒక మూడు తీసుకున్నాను. ఇవి అయితే కాదులేండి, వేరే దానికి. తెల్లగడ్డలు వచ్చేసి ఒక పది వరకు తీసుకున్నా. కొంచెం మెంతికూర తీసుకున్నాను. ఒక ఐదు గుడ్లు తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు చేసే ప్రాసెస్ చూస్తాం. ఫస్ట్ మనం ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఓకే అండి. ఓకే అండి, కడాయి పెట్టాను, ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఎందుకంటే వీడియోలు ఎంత అవుతుంది ఎందుకని నేను కొంచెం ఎక్కువగా చూపించకుండా కట్ చేస్తున్నానండి. స్టవాలు మనకి ఇందులో కూడా కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం మనకు చిట్పట అనాలి. ఎండుమిర్చి ఏం అవసరం లేదండి తిరగవాతకి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్, పచ్చిమిర్చి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. రైస్కైనా చపాతీకైనా సూపర్ ఉంటుంది. ఐదు ఎగ్స్ కదండి, అందుకని నేను కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసాను, మూడు వేసాను. మనకు కొంచెం ఫాస్ట్గా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాము. మన టేస్ట్ తగినంత వేసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేసేస్తున్నాను కొంచెం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. చాలా బాగుంటుందండి, రైస్ అయినా చపాతీకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మూత పెట్టేసి వదిలేద్దాము కాసేపు. ఓకే అండి, కొంచెం మనము కరివేపాకు వేసుకుందాం. ఇలా తుంచి వేసుకుందాం, బాగుంటుంది. ఇప్పుడంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
మనకు ఆనియన్ అనేది మనకి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, జస్ట్ మగ్గితే చాలు కొంచెము. మరి మనకు గోల్డెన్ కలర్లోకి రావాలని ఏం లేదు. చూసారు కదా, కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్, జస్ట్ ఇది మనకు పచ్చివాసన పోవాలంటే. ఇప్పుడు మెంతాకు వేసుకున్నామండి. మెంతాకు ఇంపార్టెంట్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ మెంతాకు వేస్తే. ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. సింపుల్గా అయిపోతుందండి ఇది, ఎక్కువ టైం తీసుకోదు. టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టి వదిలేద్దాం, ఎందుకంటే టమాటో మగ్గాలి కదా. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం మసాలా వేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం, ఒక ముక్కాలు స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, కొంచెం ఒక చిటికెడు గరం మసాలా వేసామంటే వేసామంటే ఎక్కువ ఏం కాదు. ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. మసాలా అంతా పచ్చి వాసన పోయే వరకు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాము. ఓకే అండి, చూడండి మనకు పచ్చి వాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇందులో వాటర్ వేయకూడదండి, ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు మనము ఎగ్స్ వేసేసుకుందాం. మనం egg ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే వేసేసుకోవాలి. మనము egg అనేది ఎట్లా చేసుకున్నా కూడా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ వస్తుందండి. చూడండి, నువ్వు వైట్ రైస్తో తిన్నా చపాతీతో తిన్నా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కొంచెం తెల్లగడ్డ నేను ఉచ్చి పచ్చిగా దంచాను, ఇది కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కొంచెం. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకొని ఒకసారి ఒక రెండు మూడు నిమిషాలు వదిలేద్దాం. ఈ కొత్తిమీర ఫ్లేవరు మసాలా అంతా egg పట్టుకోవాలి కదా. ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే మూత పెట్టి వదిలేద్దాం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఒక రెండు నిమిషాలు. ఓకే అండి, మన egg టమాటో కారం అయిపోయిందండి. చూడండి, చూస్తా అంటేనే నోరు ఊరుతుంది కదా. ఎందుకు లేట్ అండి, ఇంట్లో చేసేసుకుంటే పోలా. మనకు రెండు మూడు ఎగ్స్ ఉన్నా కూడా చేసేసుకోవచ్చండి. ఓకే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye.